सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. రేపే అక్షయ తృతీయ పండుగ మనం చేసుకోబోతూ ఉన్నామండి. నాకు తాజాగా ఒక ఫోన్ వచ్చింది ఒక జ్యువెలర్ కంపెనీ నుండి. అక్షయ తృతీయ రాబోతూ ఉన్నది, మీరు మా వద్ద ఏమైనా బంగారం కొంటారా అని చెప్పేసి అడిగారండి. ఏమండి, మేము అక్షయ తృతీయ నాడు బంగారం కొనము, మేము ఏమైనా దానం చేస్తాము, మాకు బంగారం కొనే సాంప్రదాయం లేదు అక్షయ తృతీయ నాడు అని చెబితే ఆ అమ్మాయి నవ్వుకున్నారన్నమాట. నిజానికి మనం అక్షయ తృతీయ నాడు చేయవలసినటువంటి కార్యక్రమాలు మర్చిపోయి అవసరం లేనటువంటివి, అక్కర్లేనటువంటివి మనం పెట్టుకుంటూ ఉన్నామండి. అక్షయ తృతీయ నాడు ముఖ్యంగా చేయవలసినటువంటిది గంగా స్నానం అన్నారు. గంగా స్నానం అవకాశం ఉన్న వాళ్ళు చేయండి, లేకపోతే ఏ నది ఉంటే ఆ నదిలో స్నానం చేయండి, లేకపోతే సముద్ర స్నానం చేయండి, కనీసం స్నానం చేయండి. ఇది మొట్టమొదటిది. రెండవది జపం. మనం ఉపదేశం తీసుకున్నటువంటి జపం కానీ స్తోత్రం కానీ పారాయణ చేసుకోవాలి. అక్షయ ఫలాన్ని ఇస్తుంది. మీరు చేసే జపం అక్షయ ఫలాన్ని ఇస్తుంది. అదేవిధంగా తర్పణం, పితృదేవతలను ఉద్దేశించి చేసే తర్పణాలు కూడా వాళ్లకు అక్షయ లోకాలను ఇస్తాయి, దృష్టిలో పెట్టుకోండి. అంతేకాదు, మనం అక్షయ తృతీయ నాడు చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనదండి, మనం గర్వపడాలి ఇలాంటి గొప్ప గొప్ప అంశాలు పండుగల్లో భాగంగా మనకు మన మహర్షులు చెప్పినందుకు. యవాశనము, యవదానము, యవహోమము అన్నారు. హోమం అందరూ చేయలేరు కాబట్టి కనీసం యవలు తినడము, అదేవిధంగా యవలు దానం చేయడం చేయండి. యవలంటే ఏమిటి అంటే బార్లీ గింజలండి. మనందరికీ తెలుసు, ఎండాకాలంలో బార్లీ గింజల నీళ్లు తాగితే మనకు చలవ చేస్తుంది. కావున బార్లీ గింజలు లేదా బార్లీ గింజలతో చేసినటువంటి ఉదకాలు, మజ్జిగ నీళ్లు కావచ్చు, మరొక నీళ్లు, బార్లీ నీళ్లు అంటారు, అవి దానం చేయండి, అవి తాగండి. అవకాశం ఉన్నవారు హోమం చేసే వాళ్లకు ఆ యొక్క బార్లీలు అంటే యవధాన్యంగా సమర్పించుకోండి. ఇంతేకాదు, ముఖ్యంగా చెబుతూ ఉన్నారు ఉదక కుంభదానము అక్షయ తృతీయ నాడు. అంటే నేటి పరిభాషలో మీరు ఒక మంచినీటి బాటిల్ మీరు కొనుక్కొని దానం చేయండి, సరిపోతుంది అవసరమైనటువంటి వాళ్ళకి. చాలామంది అవసరమైన వాళ్ళు ఉంటారు. మిట్ట మధ్యాహ్నం మనం అలాగా ఎండలో మనం బండి మీద వెళ్ళామనుకోండి, రోడ్డు మీద పాపం అలసిపోయి చాలా పనులు చేసేవాళ్ళు ఉంటారు, ట్రాఫిక్ పోలీసులతో మొదలుపెట్టి. వాళ్లకు ఒక వాటర్ బాటిల్ దానం చేయండి, ఉదక కుంభ దానం చేసినటువంటి ఫలితం వస్తుంది. కావున అక్షయ తృతీయ నాడు చేయవలసినటువంటి ఇవన్నీ కూడా చేద్దాం మనము. అంతేకాని అప్పు చేసైనా సరే బంగారం కొనుక్కుని దాచుకుంటే ఆ బంగారం అక్షయం అయిపోతుంది, ఇది అనవసరం అండి. ఇది చెప్పలేదు శాస్త్రాల్లో.
మనం దానం చేస్తే ఆ ఫలం అక్షయం అవుతుంది, జపం చేస్తే ఆ ఫలం అక్షయం అవుతుంది, అదేవిధంగా తర్పణం చేస్తే అక్షయం అవుతుంది. కావున అక్షయ తృతీయ నాడు ఇప్పుడు నేను చెప్పినటువంటి వాటిలో మీకు ఏది అవకాశం ఉంటే అది చేయండి, అక్షయ ఫలాలను పొందండి. ఈ రోజునే అనగా అక్షయ తృతీయ రోజునే పరశురామ జయంతి. ప్రస్తుతం మనందరికీ తెలుసు కశ్మీర్లో హిందువుల్ని ఏ విధంగా దాడి చేసి చంపారో. ఇలాంటి సందర్భంలో మనం పరశురాముణ్ణి పూజించి అలాంటి ఉగ్రవాదుల్ని, మిలేచ్ఛుల్ని నాశనం చేయమని కోరుకోవాలి. పరశురాముణ్ణి మనం ఆదర్శంగా తీసుకోవాలి. స్వస్తి.